బుద్ధి కలిగి బట్టి నీవు తెలివిని నీ పెదవులు జారిస్త్రీ పెదవుల నుండి దాని నోటి మాటలు నూనె కంటేను నూనె పైనవి దాని వలన కలుగు ఫలము దాని ఫలము ముసిని పండు అంత చేదు అది అది రెండంచులు గల కత్తి అంత పదును గలది కత్తి అంత పదును గలది దాని నడతలు

దాని పాదములు ఇటు అటు తిరుగును కుమారులారా నా మాట ఆలకింపుడి నేను చెప్పు ఉపదేశము నుండి తొలగొకుడి జారీయుడు చాయకు పోక నీ మార్గము దానికి దూరముగా చేసుకును దాని ఇంటి వాకిటి దగ్గరకు వెళ్ళకుము వెళ్ళిన ఎడల పరులకు నీ యవన బలమును క్రూరులకు నీ జీవిత కాలమును ఇచ్చివేతు నీ ఆస్తి వలన పరులు తృప్తి పొందుదురు నీ కష్టార్జితము అన్యుల ఇల్లు చేరును తొదకు నీ మాంసమును నీ శరీరమును క్షీణించినప్పుడు అయ్యో అయ్యో ఉపదేశము నేనెట్లు త్రోసివేసి తిని నా హృదయము గద్దింపు నెట్లు తృణీకరించెను నా బోధకుల మాట నేను వినకపోతిని నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు నేను సమాజ సంఘముల మధ్య నుండి ప్రతి విధమైన దౌష్ట్యమునకు లోబడుటకు కొంచెమే ఎడమాయను అని నీవు చెప్పుకునుచు మూలుగుచు నుందువు నీ సొంత కుండలోని నీళ్లు పానము చేయము నీ సొంత బావిలో ఉబుకు జలము త్రాగుము నీ ఓటలు బయటికి చెదరిపోదగునా వీధులలో అవి నీటి కాలువగా పారదగున అన్యులు నీతో కూడా అనుభవింపకుండా అవి నీకే ఉండవలను కదా నీ ఓట దీవెన నందును నీ యవన కాలపు భార్య సంతోషింపు ఆమె అతి ప్రియమైన లేడీ అందమైన దుప్పి ఆమె రొమ్ముల వలన నీవు ఎల్లప్పుడూ తృప్తి నొందుచుండుము ఆమె ప్రేమ చేత నిత్యము బద్ధుడవై ఉండుము నా కుమారుడా జారస్తీయందు బద్దువయుందువు పరస్ము నీవేల కౌగిలించుకుందువు నరుని మార్గములను ఎహోవా ఎరుగును వాని నడతలన్నిటినీ ఆయన గుర్తించును దుష్టుని దోషములు వానిని వాణిని పెట్టును వాడు తన పాప పాశముల వలన బంధింపబడును శిక్ష లేకయే అటివాడు నాశనమగును అతి మూర్ఖుడై వాడు త్రోవ తప్పిపోవును ఇంతటితో సామెతలు ఐదవ అధ్యాయంలో ఉన్న ఇరవై మూడు వచనములు పూర్తి చేయబడినవి